యొక్క పోస్టర్ను చూడండి, వాళ్ళు తమ్ముళ్ళు పెట్టారు. ఎవరు? ఆర్టీవీ వాళ్ళు, ఆర్టీవీ న్యూస్ వాళ్ళు. ఆడవాళ్ళ అంటే అంత చులకన, చెప్పు తెగిద్ది నా కొడక, కృష్ణకుమారి మాస్ వార్నింగ్. చూశారు కదా, దీన్ని బట్టి మీ యొక్క స్పందన ఏంటి మేడం?
చెప్పు తెగుద్ది నా కొడక అంటే ఏంటది? అంత మంచి వ్యక్తిని కొడక అన్నావు, మంచిది, ఎందుకంటే ఆయన ధర్మకార్యాలు చేస్తాడు. కానీ నువ్వు తప్పుగా మాట్లాడావు, నిన్ను చెప్పు తీసుకొని కొడతారు, నేను కొడతాను నిన్ను చెప్పు తీసుకొని. ఎందుకంటే ఆయనలో ఏ ఏ విషయం కూడా నువ్వు చూడలేవు. అసభ్యకరమైన మాటలు అని అంటున్నావు, ఏ అసభ్యకరమైన మాట ఆయన మాట్లాడలేదు.
ఆ ఇంకోటి ఉంది, ఏంటిది?
చెప్పుతో కొట్టాల్సింది ఇందాక వీడియోస్ ఉన్నాయి, అవి చూపించండి.
ఆ ప్రియా చౌదరి గారు అన్నది అనేది
ఎవడ్రా నువ్వు గొట్టంగా?
ఈ మాట అనేది ప్రియా చౌదరి గారన్నా?
లలిత్ కుమార్.
ఎవరండి
ఆ లలిత్ కుమార్, సారీ లలిత్ కుమార్ అనే వ్యక్తి అంటున్నాడు, ఎవడ్రా నువ్వు గొట్టంగా.
వీడు ఈ పనికి మాలినోడు మాట్లాడిన మాట అది.
పూల విషయంలో గొట్టంగా అన్నవాడు ఒక పరిశుద్ధ తల్లిగా ఆరాధించే ఆవిడ అసభ్యకరంగా మాట్లాడే వాళ్ళని ఏం చేస్తున్నాడు
అంటే వీళ్ళ తల్లిని కూడా ఇలాగే గౌరవిస్తాడా?
అవును అవునవునా,
తల్లిని కూడా అంతేనా గౌరవం వాళ్ళకి?
అంటే ఆవిడ స్త్రీ కదా.
అదే మరియమ్మన్ గారిని ఇందాక మనం వీడియో చూసాం కదా, మరియమ్మ గారిని రోమన్ సైనికుడు.
అంటే తల్లిని కూడా అలాగే గౌరవిస్తాడా?
ఉమ్
అంటే స్త్రీలు అంటే అందరు కాదు కాబోలండి. స్త్రీలు అని అంటే హైందవులు మాత్రమే వాళ్ళకి స్త్రీలు, వాళ్ళ కుటుంబీకులు మాత్రమే వాళ్ళకి స్త్రీలాగా కనిపిస్తున్నారు. భారతదేశం అంటే హైందవులు మాత్రమే కాదు.
చూడండి చూడండి ఇతను
ఈ వీడియో వినండి ఒకసారి.
ఆ అదిగోండి వీడియో. అదో లలిత్ కుమార్ ఇందాక ఎవడ్రా గొట్టంగా అన్నాడుగా, రాధా మనోహర.
బదులు కొట్టేమన్నాడు మ్యాట్ గాడు. ఆడు గాడ్ కాదు, ఫ్రాడ్. ఆడు గాడ్ కాదు, గాండు.
ఇంతకీ మరి వాళ్ళ అమ్మగారు రిబ్బన్ కటింగ్ చేసిన వాడిది అదే రోజు రిబ్బన్ కటింగ్ అయిన తర్వాత ఎనిమిది నెలలు కదా, అంటే ఎయిట్ మంత్స్ బ్యాక్
నేషనల్ ఫ్లాగ్ ఉంది అక్కడ.
వీళ్ళు ఏమంటారండి?
అనమాట, అంటే ఇప్పుడు డిసెంబర్ కదా.
వీళ్ళని గొట్టంగాళ్ళు అంటారా లేకపోతే
ఒక నిమిషం ఆగండి.
ఏమండి ఒకటి గమనించండి,
ఆ
ఇంకేమంటారు?
నేషనల్ ఫ్లాగ్ ఉంది.
ఆ మరి ఇండియా
భారతదేశం నా మాతృభూమి, నా భారతీయులందరూ నా సహోదరులు అనే మాట ఉంది కదా.
అవునుంది,
కానీ వాళ్ళు చేస్తున్నటువంటి వ్యాఖ్యలకి అక్కడ ఫ్లాగ్కి సంబంధం ఉందా?
మరి సహోదరులు సహోదర సహోదరులు అనే వాళ్ళని ఇలా అసభ్యకరంగా మాట్లాడొచ్చా?
ఇండియా ఫ్లాగ్ కూడా ఎదురు పెట్టుకొని వాళ్ళు అలా మాట్లాడడం.
ఆ ఎదురుగా పెట్టుకొని అందరూ సమానం కదా.
స్త్రీలను అవమానకరంగా మాట్లాడుతున్న వీరి మీద చట్టపరంగా చట్టపరంగా వీళ్ళ మీద చర్యలు ఖచ్చితంగా తీసుకోవాల్సిన ఆవశ్యకత ఉన్నదంతే.
స్త్రీనే స్త్రీనే ఒక్క వాడి రాలిపోయే పువ్వు విషయం
ఎందుకంటే మరియమ్మను పట్టుకొని ఎంత అసభ్యంగా మాట్లాడుతున్నారు.
ఉమ్
క్రైస్తవులు ఆరాధించే ఆరాధ్య దైవమైన యేసు ప్రభు వారిని, అలాగే సిలువ గుర్తుని, అలాగే మేరీ మరియమ్మను అసభ్యకరంగా మాట్లాడుతున్న వీళ్ళ మీద ఎస్.
అసలు వీళ్ళు భారతీయులేనా?
అసలు దీన్ని బట్టి దీన్ని బట్టి నాకేమనిపిస్తుందంటే వీళ్ళు క్రైస్తవులను టార్గెట్ చేశారండి.
ఫ్లాగ్ పెట్టుకొని వాళ్ళు మాట్లాడే మాటలు వీళ్ళు భారతీయులేనా?
దీన్ని బట్టి నాకు అర్థమవుతుంది ఏంటంటే క్రైస్తవులను టార్గెట్ చేశారు, క్రైస్తవులను బయటికి ఏడవాలని చూస్తున్నారు.
ఉమ్ ఉమ్ ఉమ్
ఎందుకంటే మేరీమాత స్త్రీ కాదా?
ఉమ్
ఎంత అసభ్యకరమైన మాటలు వాళ్ళు మాట్లాడిన మాటలు ఏమన్నా బాగున్నాయా?
ఉమ్
ఏం చేస్తున్నారు ప్రియా చౌదరి గారు?
ఒక తల్లి లేదు,
జర్నలిస్టు, ఒక తల్లిని, ఒక పరిశుద్ధురాలిని, ఒక పరి అలాంటి వ్యక్తిని ఆరాధిస్తారు ఆవిడ్ని.
ఒక తల్లి లేదు, చెల్లి లేదు, అక్క లేదు.
జాన్ గారు ఒక మాట ఒక మాట చెప్తాను.
ఆవిడ విషయంలో వాళ్ళు అంత సభ్యకరమైన మాటలు మాట్లాడితే ఆమె స్త్రీలాగా మీకు అనిపించలేదా ప్రియా చౌదరి గారు?
ఉమ్.